ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా రాఖీల సందడి నెలకొంది. మార్కెట్లో కొత్తగా వచ్చిన సోషల్ మీడియా యాప్స్ రాఖీలు ఎక్కువగా ఆకట్టుకుంటున్నాయి. రాఖీ పౌర్ణమి సందర్భంగా రాఖీలు కట్టేందుకు మహిళలు ఆసక్తి కనబరుస్తున్నారు. ఖమ్మం జిల్లాలో రాఖీల సందడిపై మరింత సమాచారం మా ప్రతినిధి రవికిరణ్ అందిస్తారు.
రాఖీ పర్వదినాన్ని పురస్కరించుకొని ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున రాఖీలు సందడైతే కనపడుతుంది. కొత్తగా మార్కెట్లోకి డిఫరెంట్ డిఫరెంట్ రాఖీలు కూడా వచ్చాయి. వాట్సాప్ రాఖీలు, అలాగే ఫేస్బుక్ రాఖీలు, అలాగే ఇన్స్టాగ్రామ్కి సంబంధించి రాఖీలు అన్నట్టుగా ప్యాకింగ్తో ఆకర్షణీయంగా ఆకట్టుకుంటున్నాయి. చాలామంది కస్టమర్స్ కూడా అవి తీసుకునేందుకు ఆసక్తి కనబరుస్తున్నారు. యాప్లు ఏ విధంగా ఉంటాయి, అలాగే రాఖీలు కూడా అవైలబుల్ చేసే విధంగా మార్కెట్లో పెద్ద ఎత్తున నడుస్తుంది. అలాగే వెండి వెండి రాఖీలాగా కూడా చాలా వరకు కూడా డిఫరెంట్గా దేవుడి బుల్లెలతో కూడా అవన్నీ కూడా వచ్చిన పరిస్థితి. చాలా వరకు కూడా జిల్లాలో చాలా ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా రాఖీలు అయితే సేల్ అవుతున్నాయి. ప్రస్తుతం కొంతమంది ఇక్కడ ఉన్న కొనడానికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. అమ్మ చెప్పండి, రాఖీలు కొంటున్నారా? ఎట్లుంది?
అవునండి, కొనడానికి వచ్చాం. బాగుంది, బాగున్నాయండి.
ఎట్లున్నాయి అమ్మ రాఖీలు? లాస్ట్ టైం కంటే ఈసారి ఏమైనా తేడా అనిపిస్తుందా?
బాగున్నాయండి. పోయినసారి కంటే ఇప్పుడు బాగున్నాయి. వెరైటీగా వచ్చినాయి, డిజైన్స్ అన్నీ వెరైటీగా వచ్చినాయి.
అన్నలు కావచ్చు, తమ్ముళ్ళు కావచ్చు, రాఖీలు కడుతుంటారు కదా, ఒక రక్ష అనేది ఉంటుంది ఈ రాఖీ ద్వారా అని చాలా వరకు చెప్తూ ఉంటారు. ఎట్లా జరుపుకుంటారు?
బాగానే జరుపుకుంటామండి. అన్నకి చె- చెల్లె రక్ష, తమ్ముడికి అన్న రక్ష. బాగానే జరుపుకుంటాము.
ఈసారి మార్కెట్లో చాలా వెరైటీలు వచ్చినాయి, ఎట్లా అనిపిస్తుంది?
చాలా మోడల్స్ తెచ్చారు, చాలా బాగున్నాయి. అన్ని మామూలు ఇన్స్టాగ్రామ్ మోడల్ అన్ని మోడల్స్ తెచ్చారు, చాలా బాగున్నాయని చాలా దూరం నుంచి వచ్చాము ఇక ఈ షాప్కి. చాలా బాగా నచ్చాయి మాకు.
సార్ మీరు చెప్పండి, ఎట్లున్నాయి రాఖీలు? ఎంత సేల్ అవుతుంది?
ఈ సంవత్సరం కూడా అండి చాలా తక్కువ ధరలోనే ఉన్నాయి.
రేట్లు ఎట్లున్నాయి?
వెరైటీ వెరైటీ రాఖీలు వచ్చినాయి. ఈ ఇందులో నుంచి వన్ గ్రామ్ గోల్డ్ రాఖీలని, స్టోన్ రాఖీలని, దేవుళ్ళ రాఖీలు అని చెప్పేసి వెరైటీ వెరైటీ ఇట్లా సిల్వర్ రాఖీలని ఇట్లా ఎన్నో రకాలుగా వచ్చినాయి. ఈ సంవత్సరం కూడా ఆదివారం సెలవు దినం కావటం వల్ల జనాభా కూడా అందరూ ఖాళీ సెలవు ఉండటం వల్ల పబ్లిక్ కూడా బాగా వస్తున్నారు. అందువల్ల ఈ రాఖీ కూడా ఉత్సాహంగానే మేము జరుపుకుంటున్నాం. వ్యాపారం కూడా మాకు చాలా బాగున్నది ఈ సంవత్సరం కూడా. అందరూ పండగలకి శ్రావణ మాసం మొత్తం ఒక నెల ఆగస్టు నెల రావటం వల్ల కూడా ఈ ఆగస్టు నెల చాలా ఉత్సాహంగానే వ్యాపార అభివృద్ధికి బాగా చేదురు వదురుగా ఉన్నది. మాకు చాలా సంతోషకరమైనది.
ఇంకోటి, రాఖీ ఈ టైంలోనే కట్టాలని ఏమైనా ఉందా అండి?
మధ్యాహ్నం నుంచి ఒంటి గంట నుంచి రాత్రి వరకు తొమ్మిది గంటల వరకు కూడా రాఖీ కట్టే పర్వదినం ఉన్నది. ఆ టైంలో కట్టుకుంటే మంచిదని చెప్పేసి ఆ అన్నదమ్ములకి వాళ్ళకి చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పేసి పండితులు ఎంతోమంది ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లలో పోస్ట్ చేయడం జరిగినది. అందువల్ల రాఖీకి మధ్యాహ్నం ఒంటి గంట కాంచి సాయంత్రం వరకు తొమ్మిది గంటల వరకు కూడా చేసుకోవచ్చు అని చెప్పేసి రాఖీ పండుగ పర్వదినాన్ని జరుపుకోవచ్చు అని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేయటం అనేది.
రైట్, యాప్స్కి సంబంధించి సోషల్ మీడియా యాప్స్ లాగా వస్తున్నాయి కదా రాఖీలు, అవి బాగా సేల్ అవుతున్నాయి.
అవును, బాగా సేల్ అవుతుంది. పాస్పోర్ట్ ఇప్పుడు పాస్పోర్ట్ల స్టైల్లో కూడా వస్తున్నాయండి. ఇట్లా పాస్పోర్ట్ అని చెప్పేసి కూడా వస్తున్నాయి రాఖీలు. ఇలా రాఖీ పాస్పోర్ట్ అని చెప్పేసి అక్కచెల్లెళ్ళు కూడా ఇట్లా ఇది చాలా సంతోషంగాను కొరియర్ చేయడానికి కూడా చాలా అమెరికాకి ఇట్లా అవుట్ ఆఫ్ స్టేట్స్లో కూడా చేయడానికి కొరియర్ చేయడానికి కూడా చాలా అవైలబుల్గా ఉన్నది. అందువల్ల చాలా వెరైటీగా వచ్చేసాయి అనమాట ఈ సంవత్సరం రాఖీలు.
ఇది మొత్తం మీద ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా ముఖ్యంగా ఖమ్మం కావచ్చు, భద్రాచలం కావచ్చు, పాల్వంచ కావచ్చు, పట్టణాల్లో ఎక్కువగా రాఖీ సందడి అయితే కనపడుతుంది. ప్రతి రాఖీ స్టాల్ దగ్గర కూడా పెద్ద ఎత్తున మహిళలు కూడా వచ్చి కొనుక్కుంటున్న పరిస్థితి కనపడుతుంది. రాఖీ కట్టే విషయంలో పండితులు విభిన్న అభిప్రాయాలు అయితే వ్యక్తం చేస్తున్నారు. రాఖీకంటూ టైం ఉండదని కొందరు చెప్తున్నారు, కొందరు మాత్రం ఈ టైం నుంచి ఈ టైం వరకే కట్టాలని వాళ్ళంతా కూడా చెప్తున్నారు. కొంత మహిళలు అయితే దీని మీద సందేహాలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రస్తుతం జిల్లాలో కనపడుతుంది. ఇక్కడ పరిస్థితి కేవలం గణేష్ కిరణ్, ఖమ్మం.